నూడిల్స్ చేస్తానా చికెన్ తోటి ఎగ్గుతోటి, సూపర్ టేస్ట్ ఉంటుంది. రెస్టారెంట్లో తిన్న స్టైల్ వస్తుంది దీనికి, అట్లుంటుంది. మా విఘ్నేష్ హాస్టల్కి వెళ్తాండు రేపు, అందుకే ఈరోజు చేస్తాను వానికి ఇష్టమని. చికెను అన్నీ కలిపి ఒక గంట ముందు ఫ్రిడ్జ్లో పెట్టిన, అల్లం మసాలాలు గిట్ల అన్నీ కలిపి, పెరుగు నిమ్మకాయ అన్నీ కలిపి ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో డీ ఫ్రిడ్జ్లో పెట్టిన. గిన్నె వేడైంది, ఇలా ఆయిల్ పోసుకోవాలి. నూడిల్స్ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మా పిల్ల నూడిల్స్ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మా అమ్ములకు, మా విఘ్నేష్కు, మా వాళ్ళకైతే ఫుల్ ఇష్టం. ఎగ్గుతోటి చికెన్ తోటి అయితే మంచిగా తింటారు, నార్మల్గా అయితే కొంచెం తినరు. మీకు కూడా ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. సూపర్ టేస్ట్ ఉంటుంది. నూడిల్స్ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉంటారు? ప్రతి నూనె వేడైంది, ఇలా మంచిగా ఒక్కొక్కటి బయట నుంచి తెచ్చుకొని నూడిల్స్ తింటే అంత టేస్ట్ మంచిగా, అంత కల్తీ కల్తీ కలుపుతారు, కలర్లు గిట్ల ఎత్తాను, అవి తినద్దని ఇది అవుతారు. అందుకే పిల్లల కోసం ఇంట్లోనే చేస్తాను నేను. ఎప్పుడైనా నూడిల్స్ తినాలంటే బయట నుంచి అస్సలు తెప్పియా. వాళ్ళకి పిల్లలకి ఇష్టం ఉంటుంది కాబట్టి ఇంట్లోనే చేసుకొని పెట్టుకోవాలి. అంతకుముందు నూడిల్స్ తినాలంటే అసలు అస్సలు తినబుద్ధి కాకపోయేది నాకు. అంత పేగులు పేగులు ఉన్నాయని తినబుద్ధి కాకపోయేది. తర్వాత ఇవి టేస్ట్ దొరికినాక సూపర్ అనిపిస్తున్నాయి. అవి ఫస్ట్ తినాలంటే అసలు ఇష్టపడిపోయేది నేను, అంత పేగులు పేగులు ఉన్నాయని. తర్వాత టేస్ట్ వచ్చినాక సూపర్గా తింటా, మస్తు ఇష్టం. ఇవి అయిపోయినాయి, తీద్దాం ఇక. అన్ని నూనెలో మంచిగా కాలాలి పకోడీ. ఈ నీళ్ళు వేడి కావాలి ఆ నూడిల్స్కు. నీళ్ళు వేడవుతున్నాయి మంచిగా మంట ఆయిల్ వేడి, కొన్ని ఎక్కువ పెట్టుకోవాలి నీళ్ళు, లేకుంటే బంక బంక అవుతుంది. నీళ్ళు మంచిగా వేడైనాయి, వేసుకొని కొంచెం లైట్గా ఉప్పు వేయాలి అలా. కొంచెం లైట్గా ఉప్పు, కొంచెం ఆయిల్ సుక్క. ఈ ఆయిల్ ఎత్తే ఏమవుతుంది అంటే దానికి ఒకదానికి ఒకటి అంటకుండా మంచిగా ఉంటుంది. ఇట్లా విడిపోవాలి అన్నీ, బాగా మెత్తగా ఉడకద్దు.
అయిపోయినాయి, వడగట్టుకోవాలి. అయిపోయినాయి, గ్యాస్ ఆఫ్ చేసుకో. ఇవి నీళ్ళల్లో వడగట్టి సన్నీళ్ళతో కడగాలి మళ్ళా. ఇవి కూల్ వాటర్ తోటి కడగాలి. ఇవి కడిగితే ఒక్కదానికొకటి అంటుకోకుండా మంచి పొడి పొడి ఉంటాయి, మంచిగా ఉంటాయి, బంక బంక ఉండయి, పొడి పొడి టేస్ట్గా ఉంటాయి, మంచిగా తింటా. వేడి కావాలి, గిన్నె పెట్టుకున్నా, గిన్నె వేడి కావాలి. 5 ఎగ్స్ కొట్టి పోసుకుంటాను ఇలా, అన్నీ ఒక గిన్నెలో కొట్టి పోసుకోవాలి. గిన్నె వేడి అయింది, కొంచెం ఆయిల్, కొద్దిగా ఉప్పు ఇలా. టేస్ట్ రెస్టారెంట్కి పోయి వందలు వందలు పెట్టి తినేదానికంటే ఇట్లా చేసుకుంటే మంచిగా ఉంటుంది. మన ఇంట్లో మనం కొంచెం టైం తీసుకొని గింతంత బుక్ చేసుకుంటే వేలు వందలు వందలు అడుగుతాళ్ళు, 200 300. అవి పెట్టే వాళ్ళు ఇట్లా చేసుకొని తింటే ఎంత మంచిది, హెల్దీ ఫుడ్ మనకు. మంచిది. నువ్వు ఎగ్ ఇట్లా గోలాలి నూనెలో. బయట అన్ని వాళ్ళ కలర్లు టేస్ట్ కోసం ఏదేదో ఎత్తాళ్ళు, అవి ఎందుకు తినాలి? ఒక కాసేపు గంట అర్ధ గంట కష్టపడితే మంచిగా తినచ్చు కడుపు నిండా. ఆ బయట గింత అంత ఇస్తారు వాళ్ళు, అది ఎంతసేపు కడుపు నిండా తిన్నట్టు కూడా ఉండదు. ఇలా జస్ట్ మిరియాల పొడి కొంచెం, కొంచెం సోయా సాస్, ఇది బ్లాకు, లైట్గా పచ్చిమిర్చి, కొంచెం చిల్లీ సాస్. ఇప్పుడు నూడిల్స్ మంట ఐలో పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలా, నూడిల్స్ మసాలా అది. ఇప్పుడు చికెను, ఆహా, సూపర్. రెస్టారెంట్లో తెచ్చుకొని హెల్త్ ఖరాబ్ చేసుకోకుర్రి. వాళ్ళు మసాలాలు అవి ఇవి టేస్ట్ కోసం పోతాళ్ళు. కొద్దిసేపు ఇంట్లో రెడీ చేసుకోండి, టైం తీసుకొని. ఇది ఇష్టం ఉన్న వాళ్ళు. కొంచెం కొత్తిమీర. ఇక అయిపోయింది, ఆఫ్ చేసుకుండే. Super taste. మా విఘ్నేష్ కోసమే చేసిన, ఆయనకు ఫుల్ ఇష్టం ఇదంటే. హాస్టల్కి వెళ్ళిపోతాను రేపు, సెలవులు అయిపోయినాయి. మీ పిల్లలు కూడా మీకు హాస్టల్ వెళ్ళిపోతే ఇట్లా చేసి పెట్టుండ్రి, వాళ్ళు మంచిగా ఇష్టంగా తింటారు. పోయే ముందు వాళ్ళకి టేస్ట్ ఫుడ్ పెట్టినట్టు ఉంటుంది మనం. ఓకే, గ్యాస్ నూడిల్స్ రెడీ అయింది, టేస్టీ ఉన్నది. Egg chicken noodles super taste ఉంటే తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళా తినండి టేస్టీగా. బా, సూపర్ టేస్ట్. ఆహా.